నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్. ఆ, కవిత, Kalvakuntla Kavitha ఎవరైతే ఉన్నారో ఆమె ఆ, ప్రస్తుతం డి డిప్యూటీ సీఎం మీద ఒక కమ్ కమెంట్ చేశారు. అది కూడా ఆయన డిప్యూటీ సీఎం అవ్వడం ఏపీ ప్రజల కర్మ అన్నట్టుగా, అసలు ఆయన పొలిటీషియన్, ఒరిజినల్ పొలిటీషియన్ అసలు కానే కాదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఆ, దాని గురించి మీరేం చెప్తారు?
అంటే నేను సీరియస్ పొలిటీషియన్గా అతన్ని తీసుకోను అందావిడ.
ఉమ్.
అలాగే ఆవిడ జనరల్గా పవన్ కళ్యాణ్ తమిళనాడు గురించి మాట్లాడిన విషయాలు, పర్టికులర్గా హిందీ భాషని రుద్దటం గురించి వాళ్ళు మాట్లాడిన మాటల్ని కౌంటర్ చేస్తూ పవన్ కళ్యాణ్ కొన్ని మాటలు మాట్లాడారు.
ఉమ్.
అంటే తమిళనాడు ప్రభుత్వం వైపు నుంచి లేకపోతే డిఎంకే పార్టీ నుంచి హిందీని ఇంపోజ్ చేయటం మీద వచ్చిన స్టేట్మెంట్స్ని తిప్పికొడుతూ పవన్ కళ్యాణ్ రియాక్ట్ అయిన పద్ధతి మీద ఈవిడ్ని క్వశ్చన్ అడిగాడు. ఒక ఇంటర్వ్యూలో భాగంగా ఒక యాంకర్ అడిగిన ప్రశ్నకి ఆవిడ రియాక్ట్ అవుతూ నేను అతన్ని సీరియస్ పొలిటీషియన్గా పరిగణించను అంది ఆవిడ. ఎందుకు పరిగణించను అని చెప్పిందంటే ఆయన చెగువేరా గురించి మాట్లాడతాడు, కానీ రైట్ వింగ్ పాలిటిక్స్ని భుజాన వేసుకుంటారు, అందుకని తన్ని తానే కాంట్రడక్ట్ చేసుకున్న పద్ధతిలో వ్యవహరిస్తాడు ఆయన పవన్ కళ్యాణ్. అలాంటి వాడిని సీరియస్ పొలిటీషియన్గా ఎలా స్వీకరించాలి అని ఆవిడ మాట్లాడుతూ, అయితే దురదృష్టవశాత్తు ఆయన పక్క రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అందావిడ. ఈ దురదృష్టవశాత్తు అని వాడటం వలన ఏదైనా గాయపడితే పవన్ కళ్యాణ్ అభిమానుల హృదయాలు గాయపడాలి తప్ప మిగిలిన స్టేట్మెంట్లో ఎక్కడ ఆవిడ పవన్ కళ్యాణ్ని వ్యతిరేకిస్తూనో లేకపోతే అతన్ని హర్ట్ చేస్తూనో మాట్లాడిన సందర్భం ఏమీ లేదు.
ఓకే.
ఉన్న విషయమే మాట్లాడింది ఆవిడ.
ఉమ్.
అంటే ఆయన చెగువేరా గురించి మాట్లాడతాడు, అదే సమయంలో తిరుపతి లడ్డూ గురించి ఫైట్ చేస్తాడు. తిరుపతి లడ్డూలో అది అంటే అక్కడేదో క కల్తీ జరిగింది అని చెప్పి దాని మీద ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేస్తాడు. చేగువేరాకి ప్రాయశ్చిత్త దీక్షకి లింక్ ఏమిటి అనేది అది దానికి ఇంకొక పద్ధతిలో ఆయన ఆయన తన్ని తాను జస్టిఫై చేసుకోవడానికి ఒక ఆర్గ్యుమెంట్ కూడా ఉంది ఆయన దగ్గర.
ఉమ్.
ఆ ఆర్గ్యుమెంట్ ఆయన భక్తులు అడపదడప మాట్లాడుతూ ఉంటారు. అలా ప్రధానంగా ఆయన రైట్ వింగ్ పొలిటీషియన్గానే ఉన్నాడు ప్రస్తుతం ఉన్నాడు.
ఉమ్.
చాలా బలమైనటువంటి రైటిస్ట్గానే బిహేవ్ చేస్తున్నాడు, అలాగే రియాక్ట్ అవుతున్నాడు. అది మాత్రమే కాదు, జస్ట్ రైటిస్ట్ మాత్రమే కాదు, ఆయన ఆయన భారతీయ జనతా పార్టీ చేతిలో ఒక పనిముట్టు పవన్ కళ్యాణ్.
ఉమ్.
ఆయన ఆ పార్టీ ఆశయాలకు అనుగుణంగా వాళ్ళు చెప్పినటువంటి రూట్ మ్యాప్లో బిహేవ్ చేస్తాడు తప్ప ఆయనకంటూ సొంత ప్రోగ్రాం లేదు, సొంత ప్రోగ్రాము లేదు, సొంత ఎజెండా లేదు, ఏమీ లేదు.
ఉమ్.
జస్ట్ పవర్ కోసం రాజకీయాలు నడుపుతున్నాడు అతను. పవర్ స్టార్ అన్నారు అతన్ని. పవర్ స్టార్ అనేటువంటి మాటని సార్థకం చేసుకుంటూ పవర్ కోసం రాజకీయాలు ఆడటమే పవర్ స్టార్ ప్రోగ్రాం. అందులో భాగంగానే ఆయన భారతీయ జనతా పార్టీ చేతిలో పనిముట్టుగా మారి వారు ఇచ్చిన మాటల్ని, వారు చెప్పిన మాటల్ని చెబుతూ వారి కోసం పనిచేసే మనిషిగా మారిపోయి ఉన్నాడు ఆయన. కాబట్టి ఆయనకు ఒక సొంత ప్రోగ్రాము లేదు, ఇది లేదు, అలా డిజైన్ అయిపోయి ఉన్నాడు ఆయన. అందుకని ఇన్ టోటల్ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాలి తప్ప ఆయన ఏదో సీరియస్గా లేడు అంటే అందరూ సీరియస్గా లేరు. అందరూ పవన్ కళ్యాణ్ కంటే గొప్ప రాజకీయ నాయకులు ఎవరు కనిపించట్లేదు. ఎవరి లెవెల్లో వాళ్ళు ప్రతి సందర్భంలోనూ ప్రతి చోట అమ్ముడుపోయే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా ప్రస్తుతం అవకాశం లేదు కాబట్టి ఆ క్యాంపులో అలా బతికేస్తున్నాడు, తలకాయ ఉంచుకుని తలకాయ ఉంచుకుని సర్దుకుపోయి బతికేస్తున్నాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి కూడా అవకాశం లేదు కాబట్టి తను రియాక్ట్ అవ్వాల్సిన పద్ధతుల్లో ప్రతిపక్ష హోదా ఇవ్వలేదనే ఏడుపు ఒకటి ఉంది, కానీ నిజానికి ప్రజా సమస్యల పట్ల స్పందించాల్సిన పద్ధతిలో ఆయన స్పందించట్లేదు. ప్రజల సమస్యల మీదే కాదు, తన పార్టీని నమ్ముకుని ఉన్న వాళ్ళ మీద ప్రభుత్వం వైపు నుంచి జరుగుతున్న దాడుల్ని అడ్డుకోవడంలో కూడా ప్రభావవంతంగా వ్యవహరించలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి కూడా. కారణం ఆయన కూడా ఒక ఎక్స్టెండ్ ఎన్డీఏకి అమ్ముడు పోవడం వల్లనే, ఎన్డీఏకి సరెండర్ అవడం వల్ల. అందుకని వీరు ఎక్కువ వారు తక్కువ అని కాదు, అందరినీ ఇన్ టోటల్ కంట్రోల్లో పెట్టుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ నడిపిస్తున్నటువంటి ఒక రాజకీయ క్రీడ నడుస్తోంది ఆంధ్రప్రదేశ్లో. ఇది ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలంగాణలో కూడా అదే నడుస్తుంది.
ఓకే.
తెలంగాణలో కూడా బీజేపీ రాజకీయ క్రీడే నడుస్తుంది. ఇప్పుడు రాజకీయాల గురించి మాట్లాడాలంటే భారతీయ జనతా పార్టీ ఆడుతున్న రాజకీయ క్రీడ గురించి మాట్లాడాలి, అంతే తప్ప పవన్ కళ్యాణ్ని వ్యక్తిగా విడదీసి మాట్లాడాల్సినటువంటి సందర్భము లేదు, అవసరం అంతకంటే లేదు.
అయితే దీన్ని పట్టుకొనే ఇక్కడ ట్విట్టర్ వారు జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎట్లా అంటే ఇటు ఒక పక్క పవన్ కళ్యాణ్ ఫోర్టీన్ ఇయర్స్ పట్టింది ఎమ్మెల్యే కావడానికి, ఇప్పుడు ఒక పదవి పొందడానికి రాజకీయాల్లో. అండ్ ఇంకో పక్క ఇది పవన్ కళ్యాణ్ తరపున పవన్ కళ్యాణ్ తిడుతున్నారు, ఇంకో పక్క కల్వకుంట్ల కవితను ఏమంటున్నారంటే ఎమ్మెల్సీ అంటే నానా పదవిని అడ్డు పెట్టుకొని ఎమ్మెల్సీ పొందిన నువ్వు, ఢిల్లీ లిక్కర్ స్కామ్ చేసిన నువ్వు ఇవన్నీ మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఇట్లా ఇలా ఒక ట్విట్టర్ వారైతే జరుగుతుంది.
అంటే ఫ్యాన్ వార్ జరుగుతుంది న్యాచురల్గానే, ఫ్యాన్ వార్ జరుగుతుంది, కానీ ఆవిడేం పెద్ద సీరియస్ ఎలిగేషన్స్ ఏం పెట్టలేదు. అంటే అంతగా రియాక్ట్ అవ్వాల్సినంత సీరియస్ ఎలిగేషన్స్ ఏమీ లేవు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ని చాలా పద్ధతిగానే మాట్లాడింది ఆవిడ.
ఇంకా రేవు పెట్టాల్సినటువంటి అవసరం చాలా ఉంది పవన్ కళ్యాణ్కి. కానీ ఆవిడ మర్యాదగానే మాట్లాడారు. ఆవిడ ఎక్కడ లైన్ దాటి మాట్లాడిన సందర్భం లేదు. ఒకటే ఒకటేంటంటే దురదృష్టవశాత్తు అతను పొరుగు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అనే ఒక్క మాట తప్ప, అది కూడా నెగిటివ్గా చూడాల్సిన అవసరం లేదు. ఇంతకంటే దారుణమైన పదాలు, దారుణమైన మాటలు ఆయన గురించి మాట్లాడిన నాయకులు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇది పొలిటికల్ క్రిటిసిజం కిందకే వస్తుంది, ఇదేమీ వ్యక్తిగత విమర్శ ఏం కాదు.
ఓకే.
పొలిటికల్ క్రిటిసిజం కూడా చాలా పరిమితుల్లో చేసింది ఆవిడ. ఇంకొంచెం విస్తృతంగా అధ్యయనం చేసి మాట్లాడాల్సిన అవసరం ఉంది. కానీ ఆవిడ ఆ లిమిటేషన్కి గురైంది. ఎందుకంటే తన సమస్యలు తనకే ఉన్నాయి, తన పార్టీకి సంబంధించిన ఇష్యూస్ తనకే ఉన్నాయి కాబట్టి ఆ పరిమితుల్లో మాట్లాడింది ఆవిడ. పవన్ కళ్యాణ్ని సమర్థిస్తూ వారి అభిమానులు ఏం మాట్లాడతారు? వారు అంటే మీరేదో వారసత్వ రాజకీయాల్లో వచ్చారు, ఆయన వారసత్వం లేదని చెప్తున్నారు. కానీ ఆయనకి వారసత్వం ఉంది. ఆయన ప్రజారాజ్యం కొనసాగింపులో భాగంగా జనసేన అయ్యాడు. కాకపోతే ప్రజాస్వామ్య అంటే ప్రజాస్వామ్యంలో ఏ పార్టీకైనా తనని తాను ఎమర్జీ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అదే టైం నిజానికి ప్రజారాజ్యంకి వితౌట్ టైం అది పవర్లోకి వస్తుంది అనుకున్నారు ఆ రోజున. అంటే రామారావు గారు పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లో అధికారంలోకి వచ్చాడు, మనం పార్టీ పెట్టి ఎనిమిది నెలల్లో అధికారంలోకి వద్దాం అనుకునే పెట్టారు అది. అయితే అది వర్కౌట్ అవ్వలేదు. పదిహేడు సీట్లు ఎన్నో వచ్చినా అక్కడ ఆగిపోయారు వాళ్ళు. ఆ పరిస్థితిని అర్థం చేసుకుని ఆయన వెళ్ళిపోయాడు. రాజకీయ అంటే పార్టీనే క్లోజ్ చేసి వెళ్ళిపోయాడు ఆయన, చిరంజీవి గారు. అయితే ఉంటే బాగుండేది అనే అభిప్రాయం పవన్ కళ్యాణ్కి ఉంది. ఆ ఉద్దేశంతో ఆయన పార్టీ పెట్టుకున్నాడు. అది వారసత్వమే, అది కూడా వారసత్వమే, అదేదో సొంత క్రియేషన్ కాదు, ప్రజారాజ్యానికి ఎక్స్టెన్షను. అది ఉంటే బాగుంటుంది అని అనుకున్నాడు, పెట్టాడు. ఆ పెట్టిన పార్టీని జనంలోకి తీసుకెళ్ళటానికి, జనం నుంచి తన గేమ్ నడిపించడానికి ఆయనకు కొంత టైం పట్టింది.
ఓకే.
ఆ మేరకు ఆ మేరకు ఆయన కృషి చేస్తూనే ఉన్నాడు నిరంతరం. ఆయన ఎన్నికల్లో పా అంటే పార్టీ పెట్టిన వెరీ ఫస్ట్ డే ఆయన మోడీ భజన చేశాడు. ఇప్పుడు కూడా మోడీ భజన చేస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వ్యతిరేకంగా ఉన్నట్టుగా కనిపించాడు, కానీ అప్పుడు కూడా వాళ్ళ గెలుపు కోసమే కృషి చేశాడు ఆయన.
ఓకే.
అందుకని ఎప్పుడూ రైట్లోనే ఉన్నాడు ఆయన, ఎప్పుడూ లెఫ్ట్.